హాయ్ హలో నమస్తే దోస్తులు, అందరు ఎట్లున్నారు? మస్తున్నారులే. ఇక మావాడు చూడుర్రి, పెద్ద కొడుకు నా హైట్ అయిండు. ఎటన్నా పోదామంటే అస్సలే రాడు. ఈరోజు మా friend ఎంగేజ్మెంట్ నవ్వేది, నవ్వే ఎంగేజ్మెంట్కి వచ్చాం ఫ్రెండ్స్. హాయ్ చెప్పండి, హాయ్ చెప్తురు చూడుర్రి. మా ఫ్రెండ్స్తో పాటు వచ్చాను. ఈడ ఇక్కడైతే కూర్చున్నాం. చుట్టాలంతా వచ్చిర్రు, నవ్వే వాళ్ళ చుట్టాలు. ఎంగేజ్మెంట్కి అంతా రెడీ అయ్యారు. పంతులు రాలేదని వెయిట్ చేస్తున్నారు ఫ్రెండ్స్. పంతులు అంటే అయ్యగారు, అయ్యగారు పూజ చేసి ఎంగేజ్మెంట్ చేస్తాడు కదా. అయ్యగారు రాలేదు ఇంకా, అందరు వెయిట్ చేస్తున్నారు వాళ్ళ హాల్లో కూర్చొని. ఇక అందరికీ ముత్తైదువులందరికీ పసుపు కుంకుమలు పెట్టుకొస్తుర్రు. ఏ మన తెలంగాణ సంప్రదాయంలో ఏ పండుగైనా ఫస్ట్ ఇట్లా పసుపు కుంకుమలు పెట్టుకుంటారు కదా ఫ్రెండ్స్. చూడండి, పసుపు కుంకుమలు పెట్టుకొస్తుర్రు ఒకరికొకరికి. తర్వాత ఇప్పుడు కాళ్ళకు కూడా పసుపు పెట్టుకుంటారు. ఆడ ఆడపడుచులంతా కాళ్ళకు కూడా పసుపు పెట్టుకుంటారు. అక్కడ ఉన్న వాళ్ళు అందరికి ఒక్కొక్కరిగా ఆడపడుచులందరికీ పసుపు కుంకుమలు పెడుతున్నారు. కాళ్ళకు కూడా పసుపు పెడుతున్నారు చూడండి ఫ్రెండ్స్. ఏ పెళ్ళిళ్ళైనా ఫంక్షన్లు అయినా ఫస్ట్ మస్ట్ ఇది. చూడండి ఫ్రెండ్స్, కాళ్ళకు ఒకరికొకరికి పసుపు కుంకుమ పెడుతున్నారు ఫ్రెండ్స్. ఇప్పుడు మనము పెళ్లి కూతుర్ని చూద్దాం రండి. పెళ్లి కూతురు ఎంట్రీ చూడండి ఎట్లా పెళ్లి కూతురు కొంచెం వస్తుంది చూడండి. ఈమెనే మా ఫ్రెండ్ నవ్య, స్కూల్లో మాతో పాటు టీచింగ్ చేసింది. చూడండి దిష్టి తగిలేటట్టుంది, ఎట్లా రెడీ అయింది చూడండి బొమ్మలాగా. పెళ్లి కళ వచ్చేసింది. ఆ జడ చూడండి ఎంత బాగా వేసుకు వేసారో. దిష్టి చుక్క కూడా పెట్టిండ్రట, చూపిస్తుంది. ఇప్పుడు మనం భోజనాలు తినేద్దామండి. ఇక్కడ ఫుల్ మంది ఉన్నారు. భోజనాలు స్టార్ట్ అయినాయి, ఆల్రెడీ తింటున్నారు వీళ్ళంతా. రండి ఫ్రెండ్స్, ప్లేట్ తీసుకుందాం. ప్లేట్లు ఎక్కడ ఉన్నాయో, ఈ కెమెరా ఎటు ఎటో పోతుంది. ప్లేట్ తీసుకున్న ఫ్రెండ్స్, ఏమేమి ఐటమ్స్ పెడుతారో చూడండి. జిలేబీ, పాపడాలు, బగారన్నం. మన తెలంగాణలో ఏ పెళ్ళిళ్ళైనా బగారన్నం అయితే మస్ట్ ఫ్రెండ్స్. బగారన్నం లేనిది ఏ ఫంక్షన్ కూడా జరగదు. మీకు కూడా ఇష్టమేనా ఫ్రెండ్స్ బగారా రైస్? చూడండి, ఆలుగడ్డ కర్రీ, తర్వాత సాంబార్, తర్వాత గుత్తి వంకాయ, గుత్తి వంకాయ ఫ్రెండ్స్, తర్వాత పప్పు దాల్, సాంబార్, పెరుగు కూడా ఉంది, తర్వాత పోసుకుందాం. ఫస్ట్ అయితే తిందాం పదండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మీరు తిన్నారా? ప్లీజ్ చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. Please subscribe my channel friends. చూడండి మా ఫ్రెండ్స్ కూడా తింటున్నారు. ఫస్ట్ తిన్న తర్వాత మాట్లాడుకుందామని. ఇక కొంతమంది అనుకుంటారు ఊరికే వీడియోస్ తీస్తుంది యూట్యూబ్ ఏమో కానీ కర్మరా బాబు అనుకునే వాళ్ళు కూడా ఉన్నారు. ఇక మా ఫ్రెండ్స్ అందరం తినేసాం, వచ్చి ఇక్కడ కూర్చున్నాం ఫ్రెండ్స్, ఫోటోలకు పోజ్ ఇచ్చుకుంటా.
చూడండి ఫ్రెండ్స్, ఫొటోస్. పెళ్లి కూతురు, పెళ్లి కొడుకు గణేష్, నవ్య నిండు నూరేళ్ళు చల్లగా బతకాలని ఆశీర్వదిద్దాం. ఒక సెల్ఫీ వీళ్ళతో పాటు.